నెల్లూరు నగర ఎమ్మెల్యే మంత్రి నారాయణ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు 54వ డివిజన్లోని సమస్యలు తెలుసుకుని ఆయా శాఖల మంత్రుల ద్వారా పరిష్కరించేందుకు నిర్ణయం తీసుకున్నారు. 54వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జి జహీర్ ఆధ్వర్యంలో క్లస్టర్ కార్యాలయంలో ఇంటింటికి నారాయణ కార్యక్రమ బ్రోచర్ను ఆవిష్కరించారు. ఇందులో భాగంగా సోమవారం నుండి గడప గడపకు వెళ్లి సమస్యలు తెలుసుకుని పరిష్కరించడానికి నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో 54వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సమక్షంలో, ఆయన యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రజల కొరకు ప్రజాసేవకై నెల్లూరు నగరంలోని 54 డివిజన్లో రేపటి నుంచి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించుటకై మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సమక్షంలో, ఆయన యొక్క ఆధ్వర్యంలో ప్రజల తరపున మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మంత్రివర్యులు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమం వివరించి వాళ్ళ సమస్యలను తెలుసుకొని మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లి ప్రజా సమస్యలకి పరిష్కరించటకై నిరంతరం పనిచేస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ 54 డివిజన్ కమిటీ అందరి తరపున నిర్ణయం తీసుకొని రేపటి నుంచి ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలకై వాళ్ళ సమస్యలు తీర్చేందుకు మంత్రివర్యులు నారాయణ గారి సమక్షంలో చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అందుకు సహకరిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ 54 డివిజన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.